హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? తిన్నారా? మీదేం కర్రీ? ఈరోజు అయితే నేను బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నా. ముందుగా అయితే పల్లీలను పచ్చిమిర్చి అయితే ఇట్లా ఫ్రై చేసుకొని తర్వాత బీరకాయ ముక్కలు అయితే ఫ్రై చేస్తాను. ఇంకా ఇది అందరికైతే తెలుసు. ఇంకా ఈరోజు అయితే నేను బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ చట్నీ అయితే నిజంగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మనం బీరకాయ బీరకాయనే కాకుండా బీరకాయ పొట్టుతోటి కూడా చేసుకోవచ్చు. అందుకే నేను కొంచెం పైన కొంచెం అంత తీసి ఎక్కువ పొట్టు అయితే ఉంచిన అనమాట. ఇంకా రెండు స్పూన్లంతా ఉప్పు అయితే వేసుకున్నా. ఎందుకు ఈ మధ్యన ఉప్పు కూడా సరిగ్గా ఉప్పగా ఉండట్లేదు కదా ఫ్రెండ్స్. ఇంకా పచ్చిమిర్చి, పల్లీలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అంతా జీలకర్ర వేసి అయితే ఫస్ట్ పచ్చిమిర్చి పల్లీలను అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మనకు మిక్సీ కాబట్టి రోట్లో నూరినంత టేస్ట్ అయితే ఉండదు. కాకపోతే కొంచెం ఇట్లా ఏమంటారు మెత్తగా కాకుండా కొంచెం వక్కలు వక్కలు ఉండేటట్టు చేసుకుంటే పచ్చడి అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి ఇష్టం బీరకాయ పచ్చడి? నాకైతే ఇప్పటికి ఇది త్రీ టైమ్స్ అనమాట. చాలా బాగా అనిపించింది, అందుకే చేస్తున్నా. ఇంకా బీరకాయలు అయితే మనం ఎంత పెద్దగా కట్ చేసినా బీరకాయల వాటర్ ఉంటుంది కాబట్టి తొందర మగ్గుతుంది అనమాట. ఇంకా బీరకాయ అయితే మగ్గింది. కొంచెం అంతా కొత్తిమీర అట్లనే చింతపండు కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర చింతపండు లేకుండే ఇంకా నేనైతే కొత్తిమీర అంతా వేసి మగ్గించుకున్నాను అనమాట. ఇంకా ఇది ఓ పక్క ఇది అవుతుంది. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసిన. ఇంకా వేడి వేడిగా బీరకాయ పచ్చడి వైట్ రైస్ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే పచ్చడి అయితే చేసిన. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకు పచ్చడి కొంచెం వాటర్ వేసుకొని లూజ్గానైనా చేసుకోవచ్చు. ఒక రెండు మూడు రోజులు ఉండాలంటే ఇట్లా వాటర్ వేయకుండా గట్టిగా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఒక రెండు రోజులు ఉండేటట్టు గట్టిగా చేసిన, కావాలంటే వాటర్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా friends, thanks for watching. Bye అందరికీ.